Hi everyone, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బూడిద గుమ్మడికాయతో ఇవాళ రెండు రెసిపీలు చూపించబోతున్నాను. ఒకటి జ్యూస్, రెండు కూర. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు అందులో ఉండే బెనిఫిట్స్ చెప్తాను. ఏంటంటే మనం అందరం బూడిద గుమ్మడికాయను ఇంటికి దిష్టి తగలకుండా కడతాము, కానీ ఇది ఆరోగ్యానికి మంచిది అని ఎవరికీ తెలియదు. బూడిద గుమ్మడికాయని తీసుకొని బాగా నీళ్ళతో కడుక్కోవాలి. ఎందుకంటే బూడిద గుమ్మడికాయకు బూడిద ఉంటుంది. 100 గ్రాముల బూడిద గుమ్మడిలో సుమారు 10 క్యాలరీల శక్తి మాత్రమే ఉంటుంది. ఇది మొత్తం 99% వాటర్తో ఉంటుంది. ఇందులో విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయి. ఈ జ్యూస్ బరువును తగ్గిస్తుంది, షుగర్ని కంట్రోల్లో పెడుతుంది. బూడిద గుమ్మడికాయ అనేది సర్వరోగ నివారిణి. చూసారా, రుద్దేసరికి వైట్ కలర్ పోయి గ్రీన్ కలర్లో వచ్చేసింది. దీన్ని అయితే శుభ్రంగా కడుక్కున్నాము. మా ఇంట్లో అయితే గుమ్మడికాయ పగలగొట్టిన తర్వాతనే అప్పుడే కాయని కోయాలి అంటారు. అందుకే గుమ్మడికాయను నేను ఎప్పుడు వాడినా ఇలానే పగలగొడతాను. చూసారా, అసలు 99% వాటర్ ఉంది అని ఎవరు చెప్పారో కానీ దీన్ని ఓపెన్ చేయగానే మొత్తం నీళ్లు ఉన్నాయి. ఇందులో ఉండే పెక్టిన్ అనే ఎంజైమ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. గుమ్మడిలో ఉండే విటమిన్ సి వ్యాధి నిరోధకతను పెంచుతుంది. గుమ్మడి జ్యూస్ శరీరానికి తగినంత చల్లదనాన్ని ఇస్తుంది. ఇది వేడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ జ్యూస్ క్లెన్సర్గా పనిచేస్తుంది. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. గుమ్మడిలో vitamin B1, B2, B6, vitamin D, vitamin C, beta carotene మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు పొటాషియం, ఐరన్, కాపర్ మరియు జింక్ మినరల్ కూడా పుష్కలంగా ఉండడం వల్ల ఈ జ్యూస్ ఆరోగ్యానికి అన్ని రకాల ఉపయోగపడతాయి. గుమ్మడిలో ఉండే డైటరీ ఫైబర్ జీర్ణక్రియను క్రమబద్ధం చేస్తుంది. ఈ జ్యూస్ మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఈ జ్యూస్ కిడ్నీ, గాల్ స్టోన్ను నివారించడంలో ఈ జ్యూస్ ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్ నిద్రలేమి సమస్యను తగ్గిస్తుంది, అధిక బరువును తగ్గిస్తుంది. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. ఇప్పుడు జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బూడిద గుమ్మడికాయను తీసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న విత్తనాలను తీసివేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దానిపైన ఉన్న పొట్టును తీసేయాలి. ఇలా పొట్టును తీసేసిన తర్వాత మిక్స్ జారిని తీసుకొని దానిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ ముక్కలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో కానీ స్ట్రెయినర్లో కానీ పోసుకొని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత మిగిలిన గుజ్జును వేస్ట్గా పడేయకండి. ఏదైనా చపాతీ పిండిలోనైనా హల్వా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాస్లో పోసుకోవాలి. ఈ జ్యూస్ను గ్లాసులో పోసుకున్న తర్వాత 1 టీ స్పూన్ నిమ్మరసం, 1 టీ స్పూన్ తేనెను కలుపుకోవాలి. దీని టేస్ట్ అనేది నార్మల్గా ఉంటుంది. మనం నార్మల్గానైనా తాగొచ్చు. మనం వాటర్ తాగితే ఎలాగా ఉంటుందో అలానే ఉంటుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ. దీన్ని మార్నింగ్ పరిగడుపున తాగాలి.
ఇదిగోనండి బురద గుమ్మడికాయ జ్యూస్ రెడీ. దీనికి ఏ టేస్ట్ ఉండదు, ఎలాంటి వాసన ఉండదు అండ్ ఏ ఫ్లేవర్ కూడా ఉండదు. దీనికి వాసన అనేది కూడా ఉండదు. అందుకని నేను ఏం చేశానంటే దీంట్లో కొంచెం లెమన్ అండ్ హనీ కలుపుకున్నాను. అండ్ మీకు కావాలంటే కొంచెం సాల్ట్ని కలుపుకొని తాగొచ్చు. ఇప్పుడు మీకు తాగి చూపిస్తాను, ఎలా ఉందో చెప్తాను. ఏ టేస్ట్ లేదండి, చప్పగా ఉంది. మీరు కావాలంటే దీంట్లో కొన్ని కొబ్బరి నీళ్ళు యాడ్ చేసుకొని తాగొచ్చు. మీకు ఒకవేళ చిక్కగా ఇష్టం లేకుంటే కొన్ని మంచినీళ్ళు కలుపుకొని తాగేయచ్చు. అండ్ సేమ్ మంచినీళ్ళు వాటర్ లాగానే తాగొచ్చు. సూపర్ అండి. నెక్స్ట్ రెసిపీ చూపిస్తాను.
బూడిద గుమ్మడికాయ కూరను నేను సెకండ్ టైం చేస్తున్నాను.
బాగానే
ఫస్ట్ టైం నేను చేసినప్పుడు టేస్ట్ అనేది బాగుంది. అందుకే మీకు బూడిద గుమ్మడికాయ కూరను ఎలా వండుతారో చూపిస్తాను. 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నూనె వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి.
కనబడతలేదు.
నువ్వుల నూనె బాగా నురుగు వస్తుంది. వేరే నూనెలాగా కాకుండా ఈ నూనె నురుగు వస్తుంది. ఇందులో ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ నేను గ్రేవీని తయారు చేస్తున్నాను. దానికేంటంటే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక ప్యూరీలాగా చేసుకున్నాను. ఉల్లిపాయ అనేది 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం అల్లం, పసుపు వేస్తున్నాను. అల్లం పసుపు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. బూడిద గుమ్మడికాయ ముక్కలను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. 5 నిమిషాలు కూర ఉడికిన తర్వాత కూరలో ఉన్న నీరు అంతా బయటికి వచ్చేసి ఆ నీరుతోనే కూర ఉడుకుతుంది.
ఈ కూరను 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
నేను అంతకుముందు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ప్యూరిని కూరలో పోస్తున్నాను. ఈ ప్యూరిని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత 1 టీ స్పూన్ శనగపిండిని కూరలో వేసుకున్నాను. కూరలో సరిపడినంత సాల్ట్ని కూడా వేస్తున్నాను.
ఇందులోకి 1 టీ స్పూన్ మిర్చి పౌడర్ని కూడా వేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూసారుగా ముక్కలు అనేవి ఉడికినవి. మసాలా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి.
బురద గుమ్మడికాయ కూర రెడీ.